ఓం నమ శివాయ. కార్తీక మాసం కార్తీక పురాణం మనము పఠనం చేస్తూ ఉన్నాము. ఈరోజు మూడవ రోజు పారాయణము, మూడవ అధ్యాయము. బ్రహ్మర్షి అయిన శ్రీ వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనకుడికి ఇలా చెప్పసాగాడు. రాజా, స్నాన దాన జపతాపాలలో దేనిని గాని ఈ కార్తీక మాసంలో ఏ కొద్దిపాటిగా ఆచరించినప్పటికీ కూడా అది అక్షయమైన ఫలాన్ని ఇస్తుంది. అంటే స్నానం కానీ, దానం కానీ, జపం కానీ, తపం కానీ. ఎవరైతే సుఖాలకు శరీర కష్టానికి భయపడి కార్తీక వ్రతాన్ని ఆచరించరో అటువంటి వాళ్ళు 100 జన్మలు కుక్కలుగా పుడతారు అని ఇక్కడ ఒక శ్లోకం చెప్పారు. పౌర్ణమ్యాం కార్తికే మాసి స్నానాందిస్తు నాచరం కోటి జన్మసు చండాలయోనౌ సంజాయతే నృప క్రమాద్యోనౌ సముత్పన్నో భవతి బ్రహ్మరాక్షసః అత్వైవోదాహరంతి మా మితిహాసం పురాతనః. అంటే కార్తీక పౌర్ణమి నాడు స్నాన దాన జప ఉపవాసాలలో ఏ ఒక్కటి కూడా ఆచరించని వాళ్ళు కోటి పర్యాయాలు చండాలపు యోనులలో జన్మించి తుదకు బ్రహ్మరాక్షసులుగా పరిణమిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక కథను చెబుతాను విను అని వశిష్ఠ మహర్షి జనకుడికి ఈ విధంగా చెప్పసాగాడు. అతి పూర్వకాలంలో ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, అసత్యములు పలుకనివాడు, అన్ని భూతములలో దయకలవాడు, తీర్థాటనా ప్రియుడు అయిన ఆ విప్రుడు ఒక తీర్థయాత్ర సందర్భముగా గోదావరి తీరంలో ఉన్న ఒక ఎత్తైన మర్రి చెట్టు మీద కారు నలుపు కలవాళ్ళు, ఎండిన డొక్కలు కలవాళ్ళు, ఎర్రని నేత్రములు గడ్డాలు కలవాళ్ళు, గుచ్చబడిన ఇనప తీగలలాగా పైకి నెక్కబడుచుకున్న తల వెంట్రుకలతో వికృత ముఖాలతో కత్తులు కపాలాలు ధరించి సర్వజీవ భయంకరులుగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు.
ఆ రాక్షసుల భయం వల్ల ఆ మర్రి చెట్టు నాలుగు వైపులా కూడా 12 మైళ్ళ దూరంలో ఎక్కడా ప్రాణ సంచారం అనేది ఉండేది కాదు. అటువంటి భయంకర స్వరూపులైన ఆ రాక్షసులను అల్లంత దూరం నుంచే చూసిన తత్వనిష్ఠుడు భయపడ్డాడు, అదిరిపోయాడు. దానితో పాటే ఆ రాక్షసులు కూడా తనను చూడడంతో మరింత భయపడిన వాడై శోకాకుల చిత్తంతో శ్రీహరిని స్మరించసాగాడు. తత్వనిష్ఠుని యొక్క శరణాగతి. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసినే త్రాహి మాం శరణాగతం వ్యాసం పశ్యామి దేవేసి త్వత్తోహం జగదీశ్వర అని హరిని స్మరిస్తున్నాడు. దీని యొక్క అర్థం ఏమిటంటే, దేవతలకు లోకాలకు కూడా యజమాన్యమైనటువంటి వాడ నారాయణ అవ్యయ, నన్ను కాపాడు. అన్ని రకాల భయాలను అంతము చేసేవాడా, నిన్నే శరణు కోరుతున్న నన్ను రక్షించు. ఓ జగదీశ్వర, నువ్వు తప్ప ఇంకొక దిక్కు తెలియని వాడను, నన్ను కాపాడు, రక్షించు అని ఎలుగెత్తి స్మరించుతూ రాక్షస భయంతో అక్కడ నుండి పారిపోవటం మొదలుపెట్టాడు. అతనిని పట్టి వధించాలనే తలంపుతో ఆ ముగ్గురు రాక్షసులు కూడా అతడి వెనుకనే పరిగెత్తసాగారు. రాక్షసులు అలా బ్రాహ్మణుడికి చేరువ అవుతున్న కొద్దీ సాత్వికమైన విప్రుని తేజస్సు కంటపడడం వలన, తెరిపి లేకుండా అతనిచే స్మరించబడుతున్న హరినామం చెవులు పాడడం వలన వెంటనే వారికి జ్ఞానోదయమైంది. అదే తడవుగా ఆ బ్రాహ్మణుని ఎదురుగా చేరుకుని దండ ప్రణామాలు ఆచరించి అతనికి తమ వలన కీడు కలగబోదని నచ్చచెప్పి, ఓ బ్రాహ్మణుడా, నీ దర్శనంతో మా యొక్క పాపాలు నశించిపోయాయి అని మళ్ళీ మళ్ళీ నమస్కరించారు. అంటే బ్రాహ్మణుడికి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టి, మా వల్ల మీకు ఎలాంటి కీడు ఉండదయ్యా, నీ దర్శనంతో మా యొక్క పాపాలు నశించిపోయాయి అని వాళ్ళు నమస్కరించారు. వారి నమ్రతకు కుదుటపడిన హృదయంతో తత్వనిష్ఠుడు, మీరు ఎవరు, చేయరాని పనులు ఏమి చేయడం వల్ల ఇలా అయిపోయారు? మీ మాటలు వింటూ ఉంటే చాలా బుద్ధిమంతుల్లా ఉన్నారు. మరి ఈ వికృత రూపాలు ఏమిటి? నాకు వివరంగా చెప్పండి. మీ భయము బాధలు తీరిపోయే దారి ఏదన్నా చెబుతాను అని అన్నాడు. బ్రాహ్మణుడి మాటలపై ఆ రాక్షసులలో ఒకడు తన కథని ఇలా వినిపించసాగాడు. అతని పేరు ద్రావిడు.
ద్రావిడుడు, ఆయన పేరు ద్రావిడుడు అని పేరు అన్నమాట. ఆయన చెప్తున్నాడు, విప్రోత్తమ, నేను ద్రావిడిని. ద్రావిడ దేశంలో మంధర అనే గ్రామాధికారినైన నేను కులానికి బ్రాహ్మణ్ణి అయినా గుణానికి కుటిలుణ్ణి. నా కుటుంబ శ్రేయస్సు కోసం అనేక మంది విప్రుల ధనాన్ని హరించాను. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఏనాడు పట్టెడు అన్నమైనా పెట్టి ఎరుగను. నయవంచనతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం వల్ల నా కుటుంబం నాతో సహా 7 తరాల వాళ్ళు అధోగతి పాలైపోయారు. మరణం తర్వాత సహనము లేని ఎన్నో నరకయాత్రలను అనుభవించి చివరికి ఇలా బ్రహ్మరాక్షసుని అయ్యాను. దయతలచి నీ కృపాచిత్తంతో నాకు ముక్తిని ఇచ్చే యుక్తులు చెప్పు అన్నాడు. అలాగే రెండో రాక్షసుడు ఇలా చెప్తున్నాడు. ఓ పవిత్రుడా, నేను ఈ ఆంధ్రదేశానికి చెందిన వాడినే. నిత్యము నేను నా తల్లిదండ్రులతో గొడవపడుతూ వారిని తిడుతూ ఉండేవాడిని. నేను నా భార్యా పిల్లలతో శుభ్రమైన అన్నం తింటూ తల్లిదండ్రులకు మాత్రం చద్దికూడు పడేసేవాడిని. బాంధవ బ్రాహ్మణ కోటికి ఏనాడు ఒక పూట అయినా భోజనం పెట్టకుండా విపరీతంగా ధనం ఆర్జించి ఆ కావరంతో బతికేవాడిని. ఆ శరీరం కాలం చేశాక చనిపోయిన తర్వాత నేను నరకంలో ఘోరాతి ఘోరమైన బాధలు అనుభవించి చివరికి ఇక్కడ ఇలా రాక్షసుడిగా పరిణమించాను. ఆ ద్రావిడుల నాకు కూడా ముక్తి కలిగే దారి బోధించు అని అన్నాడు ఈ ఆంధ్రదేశీయుడు. అనంతరం మూడో రాక్షసుడు ముందుకు వచ్చి ఇలా మొరపెట్టుకున్నాడు. ఓ సదాచార సంపన్నుడా, నేను ఆంధ్రదేశపు బ్రాహ్మణుడిని, విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాణ్ణి. కాముకుడిని, అహంభావిని, కఠినమైన వాడిని అయిన నేను భక్తులు స్వామివారికి అర్పించే కైంకర్యాలు అన్నిటినీ నా వేశ్యలకు అందజేసి విష్ణు సేవలు సక్రమంగా చేయకుండా గర్వంతో తిరిగేవాడిని. చివరికి గుడి దీపాలలోని నూనెను కూడా అపహరించి వేశ్యలకు ధారపోసి వారితో సంభోగ సుఖాలను అనుభవించుతూ పాప పుణ్య విచక్షణ రహితుడిగా ప్రవర్తించేవాడిని. నేను చేసిన దోషాలకు ప్రతిఫలంగా నరకం చవిచూసి తరువాత ఈ భూమిని నానావిధ హీన యోనుల లోపల నానా జన్మలను ఎత్తి చివరికి బ్రహ్మరాక్షసుడిగా పరిణమించాను. ఓ సహృదయుడా, నన్ను మన్నించి మళ్ళీ జన్మించే అవసరం లేకుండా మోక్షాన్ని పొందే మార్గాన్ని చెప్పు అని ప్రార్థించాడు.
తమ తమ పూర్వజన్మల వృత్తాంతాలకు ఎంతగానో పశ్చాత్తాపడుతున్న ఆ రాక్షసులకు అభయం ఇచ్చి, భయపడకండి, నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు నశించిపోతాయి అని చెప్పి వారిని తన వెంట బయలుదేరదీశాడు ఆ బ్రాహ్మణుడు. అందరూ కలిసి కావేరి నదిని చేరుకున్నారు. అక్కడ తత్వనిష్ఠుడు బ్రహ్మరాక్షసుల నిమిత్తమై సంకల్పం చేసి తాను స్వయంగా ముందు స్నానం చేసి తరువాత రాక్షసుల చేత కూడా స్నానం చేయించాడు. అనంతరం అముకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానమహం కరిష్యే అనే సంకల్పంతో అతడు విధి విధానంగా స్నానం చేసి తత్ఫలాన్ని బ్రహ్మ రాక్షసులకు ధారపోయగా వారు విగత దోషులు దివ్యమేఘాలు అయి తక్షణమే వైకుంఠానికి ప్రయాణమయ్యారు. విదేహరాజా, అజ్ఞానం వలన కానీ మోహ ప్రలోభాల వలన కానీ ఏ కారణం చేతనైనా కానీ కార్తీక మాస సూర్యోదయ కాలంలో కావేరీ నదిలో స్నానం ఆచరించి విష్ణువును పూజించిన వాళ్లకు నిస్సందేహంగా 10,000 యజ్ఞాలు చేసిన ఫలం కలుగుతుంది. అందువల్ల ఏదో ఒక ఉపాయం చేసైనా సరే కార్తీకంలో కావేరీ స్నానం తప్పకుండా చేయాలి. కావేరిలో సాధ్యం కాకపోతే గోదావరిలోనైనా మరెక్కడైనా సరే ప్రాతస్నానం మాత్రం చేసి తీరాల్సిందే. అలా ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతస్నానం చేయరో వాళ్ళ 10 జన్మలు చండాలపు యోనుల్లో పుట్టి అనంతరం ఊరపందులుగా జన్మిస్తారు సుమా. కాబట్టి ఎటువంటి మీమాంసతోటి నిమిత్తం లేకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతస్నానం ఆచరించాలి. మూడవ అధ్యాయము సమాప్త. మూడవ రోజు మనము తదియ పారాయణము సమాప్తం చేశాం. చూడండి, ఇక్కడ మనకి చాలా వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి చక్కని విషయాలు వివరిస్తున్నాడు. ఆ రాక్షసులు వెంటపడుతున్నప్పుడు ఆ పూజారి హరినామస్మరణ చేస్తుండటం వలన వారు ముక్తులయ్యారు. అంటే ఈ కలియుగంలో ఈ హరినామస్మరణ అనేది ఎంత ముఖ్యమైనదో మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అందుకని కలియుగంలో మనము ఈ కలహాల కపటాల యుగంలో హరినామ సంకీర్తనం అనేది చాలా ముఖ్యమైనది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రాన్ని కనీసము 108 సార్లు జపం చేయడానికి ప్రయత్నించండి. అందున ఈ దామోదర ఈ కార్తీక మాసం అంటే శివకేశవులకిద్దరికి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం కనుక ఈ మాసంలో హరినామ సంకీర్తన, అలాగే ఓం నమ శివాయ అనే మంత్రంతో మనం జపము, తపము, దానము చేస్తే చాలా మంచిదని మనకి మూడవ పారాయణం ద్వారా మనకి తెలుస్తుంది. మరొక నాలుగవ రోజు నాలుగవ పారాయణంతో మరలా కలుద్దాము. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.